బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఇక ప్రపంచ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకోబోతుంది. రష్యా, భారత్, China కూటమిగా ఏర్పడే అవకాశం ఉన్నట్లుగా కూడా విశ్లేషకులు భావిస్తున్నారు. ఒక గ్లోబల్ కూటమిగా ఏర్పడి వీరు Trump కు చెక్ పెట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే ప్రపంచ రాజకీయాల్లో సంచలన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయా అనే వార్తలు ఇప్పుడు గుప్పుమంటున్నాయి. అంతర్జాతీయ శక్తి సమీకరణాలు ఒక్కసారిగా మారుతాయి అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. రష్యా, China, భారత్ ఈ మూడు మహాశక్తులు ఒకే వేదికపై వస్తాయి అని అమెరికా మాజీ అధ్యక్షుడు Donald Trump తీసుకుంటున్న వివాదాస్పద నిర్ణయాలే ఈ కొత్త గ్లోబల్ కూటమికి కారణము అంటున్నారు. Trump విధానాలపై అసంతృప్తితో రష్యా, China, భారత్ ఒకటై రాజకీయంగా, ఆర్థికంగా, వ్యూహాత్మకంగా అమెరికాకు సవాల్ విసురుతున్నాయా అనే చర్చ ఇప్పుడు మొదలైంది. ఇక ఇది మూడవ ప్రపంచ యుద్ధానికి సంకేతమా లేదా Trump ను కట్టడి చేయడానికి ఏర్పడిన శక్తివంతమైన అస్త్రమా అనేది చర్చనీయాంశంగా మారింది. మొత్తానికైతే ప్రపంచం మొత్తం ఇప్పుడు ఒకే ప్రశ్న వేస్తోంది, Trump పై నిజంగా యుద్ధమే ప్రకటిస్తారా అని. ప్రస్తుతం అందుతున్న అధికారిక సమాచారం ప్రకారం ఏ దేశం కూడా అమెరికాపై లేదా Trump పై యుద్ధం ప్రకటించడం లేదు. రష్యా, China, భారత్ మధ్య జరుగుతున్నవి సైనిక ఒప్పందాలు కాదు, అంతర్జాతీయ వేదికలపై సాధారణ దౌత్య సమావేశాలే అని విదేశాంగ నిపుణులైతే స్పష్టం చేస్తున్నారు. ఇక Trump వ్యాఖ్యలు, వాణిజ్య సుంకాలపై భారత్, China అసంతృప్తి వ్యక్తం చేసిన మాట వాస్తవమే, కానీ అది యుద్ధానికి దారితీసే స్థాయిలో లేదు అని విశ్లేషకులైతే అభిప్రాయపడుతున్నారు. అంతేకాదు, భారత్ ఇప్పటికే వ్యూహాత్మక స్వతంత్ర విధానాన్నే కొనసాగిస్తుంది అని అధికారిక వర్గాలైతే వెల్లడిస్తున్నాయి. మొత్తానికైతే Trump విషయంలో Trump ని చెక్ పెట్టడానికి మాత్రమే వ్యూహాలు రచిస్తుంది అని, అతను విధిస్తున్న సుంకాల కారణంగానే అసంతృప్తితో ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకోసమే భారత్, రష్యా, China కూడా ఒక గ్లోబల్ కూటమిగా ఏర్పడి Trump కు చెక్ పెట్టే అవకాశం ఉన్నట్లుగా అయితే నిపుణులు చెబుతున్నారు. మొత్తానికైతే ఇది యుద్ధ వాతావరణంగా ఉండదు, యుద్ధానికి దారి తీయదు, కానీ మాత్రం ఒక వారి యొక్క స్వతంత్రాన్ని, వ్యతిరేకతను అయితే తెలియచేసే అవకాశం ఉన్నట్లుగా అయితే పరిగణలోకి తీసుకుంటున్నారు. మొత్తానికైతే దేశ విదేశాల నుంచి కూడా ఇదే వార్త వినిపిస్తుంది. Trump కు సంబంధించి Trump విధిస్తున్న సుంకాలను భరించాల్సిన అవసరం లేదు అంటూ కూడా వారి వారి వ్యతిరేకతనైతే చెప్తున్నారు.